జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడానికి, గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ఉంచడానికి, బ్లడ్ షుగరు, బ్లడ్ ప్రెషరు కంట్రోల్లో ఉండడానికి, ఎముకలు దృఢత్వంగా మారడానికి ఎంతగానో తోడ్పడే గుమ్మడికాయల చెట్టు యొక్క పూలతో బజ్జీలు వేసుకొని స్నాక్స్ రూపంలో తింటే చాలా కమ్మగుంటాయి. పల్లెటూళ్ళల్లా రోడ్ల వెంబడి, పెంటకుప్పల దగ్గర, తోటలల్లా చాలా ఏపుగా పెరుగుతాయి. ఈ పూలని తెంపి తొడిమలు తీసి బజ్జీలు వేసుకోవచ్చు. చలికాలంలో సాయంత్రం అయిందంటే ఏదొక స్నాక్స్ ఎవరికైనా తినబుద్ధి అవుతుంది. మీకు అందుబాటులో గుమ్మడి పూలు దొరికితే బజ్జీలు తప్పకుండా వేసుకోండి. సర్ది దగ్గుతో బాధపడుతున్న వారు, ఆకలి సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్న వారికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. గుమ్మడి పూలతో బజ్జీలు చేయడం చాలా సులభం. ఒక కప్పు శనగపిండి తీసుకొని కొంచెం కారపొడి, పసుపు, ఉప్పు, దంచిన ధనియాలు, జీలకర్ర వేసి సరిపడ నీళ్లు పోసి కలుపుకొని గుమ్మడి పూలని పిండిలో ముంచి ఫ్రై చేసుకోవాలి. గుమ్మడి పూలతోని బజ్జీలు వేస్తారని ఎంతమందికి తెలుసు? తిన్నవారు వాటి యొక్క రుచిని కామెంట్ల రూపంలో తెలియజేయండి.